ఫ్రెండ్స్, మా డాబా పైన ఇలా బకెట్లో ఒక దొండపాదు వేసాము. భలే ఉంటుంది అసలు ఇలా దొండపాదులు పాకుతుంటే. ఇది బకెట్లో వేసామన్నమాట. సో బకెట్లోనే స్ప్రెడ్ అయిపోయి అలా పాదులాగా అయిపోతుంటే చిన్నగా ఇంట్లో పనికిరాని వేస్ట్ వైర్లు అవి దివాళీకి తెచ్చిన లైట్స్ పాడైపోయినాయి ఉంటే వాటిని పెట్టేసి ఎప్పుడో కలెక్ట్ చేసిన ఇలా జల్లెడ లాంటి దాన్ని ఇలా తయారు చేసి చిన్న పందిర్లాగా తయారు చేసాము. ఇలా పందిర్లాగా తయారు చేసి రెండు రోజులు అవుతుంది. ఈ రెండు రోజుల్లో భలే అసలు ఇది చూసామంటే ఎంత ఈ వీటికి ఆటోమేటిక్గా ఇలా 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 అల్లుకుంటూ చిన్నప్పుడు చూసేవాళ్ళం కదా అందరం కూడా. చాలామందికి తెలియదు కూడా ఇప్పటికి పిల్లలు వాళ్ళు చూసారంటే అసలు నిజంగా ఇదొక వింత. అది మంచిగా ఇలాగా ఇది వాటికి సపోర్ట్ అనేది ఒకటి దొరకాలే కానీ అలా అలా చుట్టుకుంటూ చుట్టుకుంటూ పైకి వెళ్ళిపోతూ ఉంటుంటాయి. చూస్తే ఇదిగో ఇక్కడ చూడండి, ఇలాగా దీనికి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారంటే చూడండి ఆ వైర్కి ఎలా చుట్టుకుందో దానికి అదే సపోర్ట్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంటాయి. ఇక్కడ ఇక్కడ చూడొచ్చు ఎగ్జాంపుల్. ఇదిగో ఇక్కడ చూడండి, అసలు అలా పట్టేసుకొని గట్టిగా దానికి అదే టై చేసేసుకొని ముళ్ళు కూడా వేసేసుకుంది. సో ఇలాగ చూస్తే చిన్నగా ఇప్పుడే పైకి వస్తున్నాయి. దీనికి ఇంకా ఇంకా ఫుల్ నాట్స్ కూడా ఇక్కడ అవ్వలేదు. ఇది చూసారంటే ఇదిగోండి ఇక్కడ సపోర్ట్ తీసుకొని దానికి అదే చుట్టేసుకుంది అసలు భలేగా. ఇలాగా ఇట్లా చూసామంటే దీనికి అలా చుట్టుకొని వస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూసినట్టయితే అది దానికి అలా అల్లుకుంది. అల్లుకున్నది కాస్త మళ్ళీ అది మళ్ళీ వెళ్ళిపోకుండా ఉండటానికి చూస్తే నాకు అనిపిస్తూ ఉంటుంటుంది దీన్ని మొత్తం వీడియో తీసి అసలు ఎప్పుడు ఎలాగా దీనికి ఎలా అల్లుకుంటుందా ఏంటా ఇది చూద్దాము అని చాలాసార్లు అనిపిస్తుంది. అసలు దీనికి మొత్తం కూడా ఒక లైవ్ రికార్డింగ్ అనేది అరేంజ్ చేయగలిగితే ఎక్కడైనా కానీ ఆన్లైన్లో అయితే చూస్తూ ఉంటుంటాం, ఎప్పుడైనా యూట్యూబ్లో చూస్తే వీడియోలు ఉంటాయి. సో వాటిలో చూసామంటే మనకి ఇలా అసలు మెల్లిగా పట్టుకొని వచ్చి ఇలా గ్రాప్ చేసి దాన్ని దానికి అల్లుకోవటం ఉండేవి అంతా చూపిస్తూ ఉంటుంటారనమాట. బాగుంది కదా ఇది.